ఇప్పుడే లేచాను. లేచి నేను వాటర్ చేద్దామంటే వేరే ఆంటీ ఉంది, ఇంకొక ఆంటీ పైప్ తీసుకుందనమాట. మనకు వాటరింగ్ చేయడానికి లేదు. సో అందుకని ఇంకా అటు నుంచి అటు రోడ్డుకి వెళ్ళి టీ తాగేసి వచ్చాను. ఇంక ఇప్పుడు వాటరింగ్ అనేది స్టార్ట్ చేయాలి. వాటరింగ్ అనేది అయిపోయిన తర్వాత ఇంకా అను వాళ్ళని లేపామనుకో, ఇంకా సండే వంటలు మొదలవుతాయి అనమాట. ఏమన్నా మంచిగా కొద్దిగా రుచిగా వండుకొని కడుపు నిండా తినచ్చు. టీ అయితే తాగేసాం. పొద్దు పొద్దున్నే టీ తాగాలండి, నాకు టీ లేకపోతే బుర్ర పనిచేయదు. అది కాక అంతేలే, ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది కదా అది, చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోయింది అలాగా. ఇంకా వాటరింగ్ చేసి మా వాళ్ళని లేపుదాం. పైన ఈ ఇంటిని ఓల్డ్ స్టైల్లో ఎలా సెట్ చేయాలో అర్థం కావట్లేదండి. ఎంత ఆలోచన కానీ అంటే డబ్బు ఖర్చు ఎక్కువ కనపడుతుంది అనమాట. కొద్ది డబ్బులు ఉండి కనుక ఆ ఇల్లు మనం చేయించుకునే ఇది ఉంటే మస్తుగా చేయించుకునేవాడిని. ఆ డబ్బుతో ముడిపడి ఉండేసరికి ఓల్డ్ స్టైల్లో తీసుకెళ్ళాలి అని. ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో ఎలా ఉండేది మనకి చూడటానికి ఆ ఐటమ్స్ కానీ అవి కానీ అలా ఓల్డ్ స్టైల్లో చేసుకోవాలి అని చెప్పి నాకుంది. కొంచెం డిఫరెంట్గా ఉండాలి, వ్లాగ్స్ షూట్ చేసుకోవడానికి అటు బాగుండాలి అని అనుకున్నా. కానీ అంత బడ్జెట్ పెట్టే పొజిషన్లో లేము. అంత బడ్జెట్ ఉన్న వాళ్ళేమో అలాగ ఆలోచించరు. అది ఉన్నోడికి ఇది ఉండదు, ఇది ఉన్నోడికి అది ఉండదు. ఏమంటారు? మనం రాత్రి మన ట్యాంకులో వాటర్ స్టోరేజ్ చేశాను, అవి కొడుతున్నాను అనమాట. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం స్టోర్ చేసుకుని మళ్ళీ సాయంత్రం కొడితే సరిపోద్ది. ఆ ఆంటీ అలా వస్తుంది మోటార్కి, అదే మన వంతులు వస్తున్నాయి కదా, రెండు వంతులు, అందుకని చెప్పి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ముందుగానే ట్యాంక్ తెప్పించుకొని మంచి పని చేసాం మనం. ఫ్రెండ్స్ మీకు ఇక్కడ ఒక అద్భుతం కనపడుతుంది చూసారా? రెయిన్బో ఏర్పడ్డది ఇలా వాటరింగ్ చేస్తుంటే నేను. కనపడుతుందా మీకు ఈ ఏరియాలో? ఇది చూడండి రెయిన్బో, నా కంటికి బాగా కనపడుతుంది, కెమెరాలో కొంచెం తక్కువ కనపడుతుంది. సూపర్ ఉంది కదా. మళ్ళీ మున్సిపల్ ట్యాప్లు వస్తున్నాయండి. మున్సిపల్ ట్యాప్లు వస్తుంటే మన దగ్గర ఇంకో బోర్ ఉంది కింద, మీకు ఐడియా ఉంటే ఉంటుందిగా. మన చిచ్చి బోర్ నా రెండు మోటార్లుగా ఉన్నాం. సో అందుకని చెప్పేసి చూద్దాంలే, మంచినీళ్ళు కదా మున్సిపాలిటీ వాటర్, ఎందుకు వేస్ట్ పోయినట్టు అని చెప్పి కనెక్షన్ ఇచ్చి మొత్తం మళ్ళీ ఒకసారి వాటరింగ్ చేశాను. ఇంతలో మా ఆవిడకి కుక్కరుకో అని చెప్పి కోడి కోత వచ్చినట్టుంది, పాపం అప్పుడే నిద్ర లేచింది. ఇప్పుడు చెప్పు నీ డైలాగ్, రాత్రి అంతా నిద్ర లేదు ఏసీ లేదు చెప్పు. అరే నువ్వు ఏదో అనుకుంటావు చెప్పరా. అది టైం అయింది, ఎంత అయింది, ఎన్నింటికి లేచావు?
అయిపోయింది ఓవరాక్షన్
ఈ టైంకి నువ్వు లేచి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు నాకు అర్థం కావట్లే. నా దాంట్లో మెసేజ్ ఆఫర్ అయిపోయిందంటావా?
9ంటికి మెసేజ్లు వేయాలా?
అవునండి 9 అయింది. కాకపోతే మా ఊళ్ళో 9:30కి పంపులు వస్తాయి. ఈరోజు ఎర్లీగా ఇచ్చారు, అది పోయింది కూడా.
మా ఊర్లో 7:30కే పంపులేస్తాయి, ఇవాళ లేటుగా ఇచ్చాడు.
1 అవర్ ఇస్తారు. సరే అయితే ఇదిగో ఇప్పుడే లేచిందండి. ఇప్పుడు మా ఆవిడ అసలు లెగవటం లెగటం నాకు టీ పెట్టాలన్న ఒక సంకల్పంతోనే లేచింది. ఫస్ట్ దా టీ పెడితే నేను టీ పెట్టుకొని తాగుతా, కానీ ఎందుకు అంత ఫీల్ ఉండదండి. మా ఆవిడ చేతితో ఇస్తే కొంత అంటారుగా ఏంటో నీ చేత్తో నీళ్ళు ఇచ్చినా కానీ అమృతంలా ఉంది అంటారు కదా, అలాగా మా ఆవిడ చేత్తో నాకు టీ ఇచ్చినా కానీ. ఇంట్లో పాలు లేవంటండి, కొట్టుకెళ్తున్నాను. ఇంకేం కావాలో చెప్పు.
ఇంకేమంటే
ఇంట్లోకి రా, కూరగాయలు కానీ చికెన్లు మటన్లు, ఫిష్, ఫ్రాన్స్, క్రాప్స్, ఎగిరేయి దూకేయి పాకేయి ఈదేయి అట్లుంటుంది మరి మనతో.
ముందు నేను గోల్డ్ వీడియో చేయాలి, రేపే వెళ్ళిపోతే. ఇవాళ సండే, మండే రేపు.
ఫ్రెండ్స్ మర్చిపోయి అసలు వీటి గురించి నేను చెప్పడం మర్చిపోయి. ఇదిగోండి బంగారం ఇడిపించేసాంగా. ఎందుకు ఇడిపించామో తెలుసా? తర్వాత వీడియోలో చెప్తాము చూడండి. నా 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 చెప్పు ఏమన్నా తేవాల కూరకి అంటున్నా. నేను మళ్ళీ మళ్ళీ తిరగను ఇంకా.
ఇదిగో
చెప్పురి
ఇదంటే చూడండి,
ఇప్పుడు ఫ్రెండ్స్ ఇదిగో ఏం వద్దు అంది, తర్వాత ఏమైనా తే అంటే కనుక అప్పుడు చెప్తాను ఈ పని.
ఇదిగో ఇదిగో చేకి
అండ్ మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? వీడియోని లైక్ చేయండి మరి. చేయండి, చేస్తారులే, చేస్తారు కదా, నా కోసం చేస్తారు మరి, సరేనా? చేయండి మరి.
ఓవరాక్షన్.
ఊరికేలేండి, వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొని వస్తాను. కూరకేం వద్దంటుందిగా, వెళ్ళొస్తా. నీతో అసలు మాట్లాడనే మాట్లాడను, ఓన్లీ కెమెరాతోనే మాట్లాడతా. కెమెరా ముందే డీల్ చేస్తా ఏం చేసినా. చెప్పు, ఏదో అడిగావు ఏంటి ఇప్పుడు?
చాయ్ పెడతా అంటున్నా బావా.
పెట్టు మరి,
పాపా,
పాల ప్యాకెట్ ఇచ్చేసి బావా టీ పెట్టు బావా అని చెప్పి ఎగస్ట్రాలు చేయకు.
ఓ పాపా, ఆగడు
ఆమె కాడో ఏం కాడో, ఆవకాడో ఫ్రూట్ ఉంటుంది కదా, ఒకసారి టీవీలో ఎందుకో వచ్చింది ఆవకాడో ఆవకాడో అని ఎందుకో వచ్చాం. అప్పుడు ప్రిన్స్ నేను పాట పాడ, ఆమె కాడో ఏం కాడో ఆమె కాడో ఏం కాడో అని. ఇప్పుడు అది గుర్తొచ్చి ప్రిన్సీ చెప్తుంది ఆవకాడో ఆమె కాడో అని. లెగ్గు పెట్టు టీ ఫెటమంటే ఫెటం కొడేస్తా నేను, సరేనా? లెగ్గు సండే ఫోటా ఏం కూర ఉండనంటావు?
చాయ్ పెట్టిస్తా పెట్టి. నేను ఇప్పుడే లేచింది ఒకటి.
బతుకు వచ్చే జన్మ అంటూ ఉంటే పెళ్లి చేసుకొని రస్తామే షిబ్బే. ఏం చేస్తాం, తప్పదు, చేసి పెట్టాలి. ప్రేమగా అడిగినప్పుడు తప్పదు చేయాలి.
ఆదివారం ఆడవాళ్ళకి సెలవు.
ఆదివారం ఆడవాళ్ళకి సెలవు, మరి మగాళ్ళకి ఒక్కరోజు కూడా లేదు కదా సెలవు.
ఆదివారం మా ఆయన నాకు సెలవు ఇచ్చాడు బాబీ. హార్ట్లీ welcome Heera Bachcha.
అంటే మరి నాకు ఒక్కరోజైనా సెలవు ఉండాలిగా మరి. మరి నా గురించి కూడా అడగండి.
मेरे बच्चे को मुझे भगा नहीं.
అమ్మా రోజమ్మా రోజు ఎవరు చేస్తారమ్మా?
ఏమో అసలు ఏమో ఎవరి తరపున మాట్లాడుతుందో అర్థం అవ్వట్లే నాకు. నాకు తలకాయ ఎట్టా అంటుంది, ఆమెకి ఎట్టా అంటుంది.
అయ్యో మీరు బచ్చకు మీ జమానే होना नहीं कहीं मैं.
ఆహా అలాగా, ఓకే, అలా అయితే ఓకే అండి. సపోర్ట్ కూడా అర్థం అవ్వట్లా. ఎదురంటీ
ఆమెకి ఏదంటే నమ్ముతాను కానీ నీకు ఏదంటే నేను నమ్మను. ఆదివారం ఆడవాళ్లకు సెలవు కావాలి.
ఫ్రెండ్స్, నేను కొన్ని ప్రాంక్ వీడియోస్ అనుకున్నాను, మరి ఏంటి మరి అమలు చేయమంటారా?
ఏంటి బాబా ఏం ప్రాంక్స్?
చెప్తాలే నీకు కూడా. కొన్ని ప్రాంక్స్ చాలామంది మోస్ట్లీ తెలిసే చేస్తారు ప్రాంక్స్. కొన్ని చెప్పి చేస్తాను, కొన్ని చెప్పకుండా చేస్తాను నేను.
నాకు మనకు సంబంధించినయా బయట వాళ్ళ మీద మనం చేసే?
మనకు సంబంధించినవి. సో మీరు అది అర్థం చేసుకోండి. ఇది మాకు తెలుసులే, మీరు కావాలని చేస్తున్నారు, సో ఇది ఇది అని అనమాకండి. మీరు అర్థం చేసుకోండి, మీరు ఎంటర్టైన్ అవుతున్నారా లేదా అన్న చూడండి. ఇప్పుడు ప్రాంక్ చేసేది ఎవరైనా సరే మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసమే చేస్తారనమాట. సో చాలామంది కావాలని చేసినా కానీ ఇది ఇంట్లో వాళ్ళకి తెలియదు అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు. నేను ఒకసారి ప్రాంక్ చేస్తే రెండోసారి తెలిసిద్ది, రెండోసారి తెలియకపోయినా మూడోసారి అయినా తెలిసిద్ది, నాలుగోసారి అయినా అర్థమైపోద్ది, ఎందుకులే అని చెప్పేసి నేను అనుకుంటాను. కానీ చాలామంది ఏంటంటే అలా ప్రాంక్ వీడియోస్ చేయండి అది ఇది అని చెప్పేసి అంటున్నారు. ఎంటర్టైన్మెంట్ కోసమే కదా, సరే చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మీరు ఊ అనండి, చేయమంటారు, మీరు ఎంటర్టైన్ ఫీల్ అవుతారు అంటే కనుక ఖచ్చితంగా చేస్తాను. ఏ విషయం అనేది ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇక చాయ్ పెట్టేద్దాం, లేట్ అయిపోతుంది. క్యా హే శుంఠి హే?
అది సొంటిరా సొంట వెళ్ళి మరి దాన్ని ఎట్లా కట్టవదే.
అవునా? కట్టాలి
కత్తెర మొండి చేస్తాడని అందుకే నేను అన్నది. ఊరికే సరదాగా అన్నానులే, సారీ బావ, క్షమించు బావ. బావ
పతి ఏ పత్తి వ్యాపారం
కాళ్ళు పట్టుకుంటా బావా, అయిపోయింది, పొద్దు పొద్దున్నే మా.
ఇలాంటి ఏ ఒకటి అంటా ఉండు బావ వీడియోలో.
ఎందుకే
వీడియో ముందు అయితే కాళ్ళు పట్టుకోవటం ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ఓవర్ యాక్షన్ చేయి. కుక్కు మార్నింగ్ ఫ్రెండ్స్. ఏంట్రా మూతి పెట్టా
బ్రాసెట్ ఏం చేశాడు చెప్పు బావా.
అబ్బా, ఇలా బాక్స్ ఉంది, దానిలో సిరప్ వస్తుంది.
అమ్మా
తీసావు. మా ఓడు వస్తువులను ఎక్కడ దాస్తాడో చూపిస్తాను రండి మీకు. ఆగమా, వీడియో తీద్దాం. ఎక్కడేస్తున్నావురా బాడుకో?
ఇంకా
మా లక్కీగాడు వస్తువులన్నీ తీసుకెళ్ళి అందులో వేస్తున్నాడండి. క్లిప్పు,
బాయ్, గుడ్ మార్నింగ్ బాబాయ్.
ఓడి అమ్మ, రిమోట్ లేదా
ఇది ఉంది
ఏముంది? ఈ వైర్లు ఏమైనా తగిలితే పీకేవు.
వైల్గా
తీ. రిమోట్ లేదంట అజీ.
లేదా
ఆహా
ఏదో ఇలా ఉంది, ఇలా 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 ఉంది,
ఆహా,
ఇలా ఉంది, ఇలా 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 ఉంది.
స్పీకర్ అది.
ఆ జాగ్రత్త, పేపర్లా ఉంటుంది, బొక్క పడిపోద్ది, పనికిరాదు ఇంకా.
ఊరికే పైన చేతికి తగిలితే అయితే అంతే.
అవి రెండే ఉన్నాయా?
ఆ సిరప్ కూడా.
సిరప్ కూడా ఉంది. రిమోట్ లేదు స్వామి, ఇంకెక్కడేసాడు వీడు?
బ్రాస్లెట్ కూడా లేదు.
ఎక్కడేసావమ్మా? బ్రాస్లెట్ కూడా లేదంట అక్కది. ఎక్కడేసావు?
ఆ రెడ్ గ్లాస్లో ఉంటుంది బ్రాస్లెట్
అందులోనే వేసావా?
బావా.
లేదంటగా.
ఆ టీ ప్యాకెట్ క్లాత్ ఉంది కదా రెడ్ది,
అవి దొరికాయిగా, అందులోనే వేసా అంటుంది. అవునమ్మా, అందులోనే వేసావా?
ఇంకో బ్రాస్లెట్ ఏది? ఆ రోజు తీసుకున్నావు కదా, నేను టబ్లో పెట్టాను, మళ్ళీ తీసుకున్నావా? ఎక్కడ వేసావు? ఆ రోజు ఫ్రెండ్స్ ఆ రోజు నా బ్రాస్లెట్ తీసుకుని రాత్రి తీసుకుని టబ్లో పెట్టేసి బయటకు వెళ్ళాను.
ఈరోజు బీభత్సంగా తీశారు వాటరింగ్.
వచ్చేసరికి లేదు. చూశాను, అందులో ఏమైనా ఉందని, లేదు. పొద్దున్న కూడా ఉందేమో చూశాను, లేదు. అడుగుతున్నాను ఇప్పుడు,
లేదు,
లేదు.
సమాధానం లేదు. సమాధానం అను.
సమాధానం లేదు.
సమాధానం
సమాధానం లేదు.
ఏం లేదు,
సమాధానం లేదు.
సంబంధం లేదను.
సంబంధం లేదు.
మా ఫ్రెండ్స్ ఈ రెండు వాక్యాలు భలే. బావా, సమాధానాన్ని మీ అమ్మ ఏమంటది? సమాధానంని మీ అమ్మ ఏమంటది?
సమాధమా? సమాధమా?
సమాధానం
సమాధం కాదు,
మా స్కెచెస్ పడేసుకుంటావు
అక్కడ పెట్టు.
మార్కర్స్ సమాధం.
అమ్మో ఈడేంది ఇంత నవ్వుతుంది.
అరే నీ మూతికి ఇది పెడతా ఉండరా.
అమ్మ నోస్ ఏది నీది?
వద్దులే నొప్పి వస్తుంది.
నోస్ ఏది లక్కీ? నోస్ ఏది? నోస్ ఏది?
పోవమ్మ ఫుల్ అమ్మ.
చూపిస్తుంది నోస్, ఐస్.
ఆ కబోర్డ్లో పడేస్తావు, లేకపోతే పడేస్తావు. ఒకవేళ
సర్లేరా.
కాపాడు.
ఏమంటుంది? వద్దంటుందా? మా లక్కీ వద్దా తల్లి? వద్దా? తింటాడు బుజ్జాడు చక్కగా, అలాంటి గుళ్ళు గుళ్ళు ఉంటే తింటాడు. తిని తల్లి, నాకు పెట్టు ఒకటి.
పట్టుకోవటం కూడా వచ్చింది పప్ప. అబ్బాయి నువ్వు తిను.
మంచి బాగా అర్థమవుతుంది ఇలాంటివి చక్కగా అడిగి. నన్నే బచ్చ ప్యారీ బచ్చ.
కిందంట పడే మాకు ప్రిన్స్ అమ్మా.
సొంటి కట్ చేసి వేసానండి ఇందులో.
బాగానే ఉంటుంది.
బా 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 బా
కషాయమా?
యావరేజ్ యావరేజ్ ఉంది. నీకు నచ్చింది కానీ కొద్దిగా వేసాను. కషాయం ఏంటి ఎలా ఉంది బాలిక?
కొంచెం పంచదార వేయచ్చు కానీ.
బా ఎంత తీసుకుంటుందనండి పంచదార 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 సంపుతా ఉంటుంది. చెరుకు రసం తాగినట్టు ఉంటుంది, టీ తాగినట్టు ఉండదు. ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో నేను సీలింగ్స్ గురించి చాలా మందిని అడిగాను. సో చాలా మంది ఏంటంటే బాలేవు అని అన్నారు. అంటే నేను 16 మోడల్ పెడితే అందులో 1 2 సెలెక్ట్ చేశారు, 13 1 16 1 అలాగా కొన్ని సెలెక్ట్ చేశారన్నమాట. అంటే చాలా మందికి నచ్చలేదు. సో నేను ఆ డిజైన్లు కూడా కాకుండా వేరే డిజైన్లు మారుద్దాం అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఎంతమంది చూశారు, ఇప్పుడు రేపన్న రోజు మనం వీడియో తీస్తూ ఉంటాం, మీరు అందరు చూస్తూ ఉంటారు. సో మీకు నచ్చదు, అది గలీజ్గా ఉంది అన్నయ్య ఏంటన్నయ్య అలాంటి సీలింగ్ అని అంటారు. మనసులో ఎక్కడో పుచ్చుక్కుమంటుంది మనకు కూడా, కొంచెం బెటర్గా ఉంటే బాగుండు కదా అని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకొద్ది చూద్దాం. కొంతమంది ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఫోటోలు కూడా పెట్టారు, ఈ డిజైన్లు అయితే బాగుంటాయి చందమామ గురించి అని చెప్పేసి. ఇంకా కొంతమంది కొన్ని కొన్ని రకాలు చెప్పడానికి కూడా రాదు, చందమామ అంటే ఈజీగా ఉంది అని చెప్పేసి గబ్బాలని చెప్పాను. కొంతమంది వేరే వేరే డిజైన్ల గురించి కూడా చెప్పారు. సో చూద్దాం, చూసి అవి కూడా వేరే వెబ్సైట్ ఏదో ఉందంట, చాలామంది పింట్రెస్ట్ అని చెప్పేసి ఏదో అప్లికేషన్ గురించి చెప్పారు, అందులో ఉంటే చూడండి అని చెప్పేసి. సో నాకు తెలుసు, ఒక ఆప్షన్ నేను వాటిలో సీలింగ్స్ అవి చూశాను, సీలింగ్స్ అంటే కబోర్డ్స్ అవి చూశాను, ఇవి కూడా చూడాలి. అందులోంచి తీసిన ఇవి కూడా మ్యాక్సిమం వాళ్ళు ఏంటంటే అందులో చూడండి అంటున్నారు. చాలా వరకు నేను కూడా అందులోనే చూశానమ్మా. ఇంకొంతమంది ఇంకోటి ఏదో చెప్పారు, అది నాకు దాని పేరు కూడా గుర్తులేదు. ఇదంటే మనం వాడాం కాబట్టి మనకు ఒక ఐడియా ఉంది. సో అది పోతే అవి మనం మార్చుకుందాము ఇప్పుడు.